చేసిన పెద్దలు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన real estate media mediators and owners అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళు, ఎదురు ఉన్న మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు ఈ అందరూ సమావేశపరచడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా ఓనర్స్ దగ్గర నుంచి ప్లాట్లు ఇప్పించిన అందరూ కూడా వాళ్ళు వాళ్ళకి సంబంధించి కావలిలో జరుగుతున్న పరిణామాల మీద వాళ్ళు ఒక భరోసా అడగటం జరిగింది. దానికి దానికి సంబంధించిన లేఅవుట్ ఓనర్స్గా మేమందరం కూడా వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. మీకు దానికి సంబంధించిన ఏ విషయంలో ఉన్నా దేనికైనా మేము ఓనర్స్ అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. మీకు కానీ కస్టమర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ అందరూ కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా ఆ రోజు ఏ ఆ రోజు ఉన్న నామ్స్ ప్రకారం, ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారంగానే మేము కూడా అందరం కూడా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ పోయాము. దానిలో మా వైపు నుంచి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వానికి అనుగుణంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని మేము దానికి ప్రభుత్వం వారు కానీ, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ఎవరు ఏం చెప్పినా దానికి వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళు వాళ్ళు చెప్పే విధంగా మేము ఉంటాము అని చెప్తున్నాము. ఇవన్నీ కూడా రాజకీయాలకి అన్న కూడా చెప్పాడు, రాజకీయాలకి వ్యాపారానికి సంబంధం ఉండకూడదని నేను కూడా భావిస్తున్నాను. ఈ సమస్య అంతా కూడా రాకూడదు. గతంలో మాజీ ఎమ్మెల్యే గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. కానీ ఆయన కూడా ఇది ఇలా జరుగుతూ ఉంటే ఏదో దీనికి ఏదో సొల్యూషన్ చెప్పే సలహా చెప్పాలి. కానీ గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన ఆలోచన, ఆయన మాటలంతా కానీ రియల్ ఎస్టేట్ మీద రకరకాలుగా వాళ్ళ మీద పంచులు వేస్తా ఉన్నారు. అది ఎక్కడ, ఇది ఎక్కడ, అదే మాటగా మాట్లాడుతున్నారు చెప్తే అది అక్కడ, ఇది ఇట్లా, ఇది గుడ్డు, ఇది కూర్చొని మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశాడు, కరెక్ట్ కాదు. అదేదో సామెతగా కుడి మీద కారణం జరిగినట్టుగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? దాన్ని బేస్ చేసుకొని మేమందరం కూడా మేమందరం కూడా వాస్తవంగా అయితే ఈరోజు ఇలా మాట్లాడటానికి గల కారణం వచ్చేటట్లు చేశారు. మేమందరం కూడా నీకు సాయం చేశాం. సాయం చేస్తాం మేమందరం అంటే కొంతమంది, నేనైతే సాయం చేశాను. మా పరంగా మనస్ఫూర్తిగా నీకు సాయం చేశాం. చేస్తే మీరు ఈరోజు చేస్తున్న ధోరణి చాలా బాధాకరంగా ఉంది. అనేక రకాలుగా, అనేక విధాలుగా అధికారులు అయితేనేమి, ఉన్న ఎవరు శాసనసభ్యులు అయితేనేమి, అదే టెంప్ట్ చేసి మా రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇబ్బంది కలిగించే విధంగా మాటలు అవన్నీ వ్యవహరిస్తూ ఉన్నారని నేను భావిస్తున్నా. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీడియా వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు. అలా మాట్లాడకూడదు. మేము చిన్న వాళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు. మేము ఈరోజు మమ్మల్ని ఇలాగా ఇంతమంది వాళ్ళతో ముడిపడలేదు. ఇదంతా వ్యాపారం చేసుకునే వాళ్ళు, మీడియేటర్స్, అదేవిధంగా కొనుక్కునే వాళ్ళు అనేక రకాలుగా ఉన్నారు. ఏదైనా ఒక సమస్య మీద దాన్ని సానుకూలం అయ్యే విధంగా చూడాలి కానీ దాన్ని పెద్ద చేసే విధంగా ఆలోచన చేయకూడదు. మేమందరం మీకు సాయం చేసాం కదా, చేసినప్పుడు మీరు వచ్చినప్పుడు ఇంకేదైనా విషయం మాట్లాడుకోవాలి, ఇంకేదైనా మాట్లాడితే బాగుంటుంది. ఇంకేదైనా.